Kushaiguda division ఏర్పాటుపై తీవ్ర రాజకీయ వివాదం చెలరేగుతోంది. చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి కుషాయిగూడ డివిజన్ ఏర్పాటు కాకుండా కుట్రలు చేస్తున్నారని కుషాయిగూడ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు, రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ నాయకుడు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ అంశంపై కుషాయిగూడలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. జీహెచ్ఎంసీ డివిజన్ల పునర్విభజనలో భాగంగా పదహారవ డివిజన్ను కుషాయిగూడ డివిజన్గా ఏర్పాటు చేయడం దాదాపు ఖరారైన నేపథ్యంలో కుషాయిగూడ కాలనీల ప్రజలు గురువారం కుషాయిగూడ బస్టాండ్ ప్రాంతంలో హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి కుషాయిగూడ డివిజన్ ఏర్పాటు కాకుండా కుట్రలు కుతంత్రాలు చేశారని ఆరోపించారు. చర్లపల్లి డివిజన్లో దోచుకున్నది చాలదన్నట్టుగా కుషాయిగూడ మీద కన్నేసి కుషాయిగూడ డివిజన్ ఏర్పాటు కాకుండా కార్పొరేటర్ కుట్రలు చేస్తున్నారు. ఎనభై గజాల ఇల్లు కట్టుకున్నా వదలకుండా లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. డివిజన్ పరిధిలోని కాలనీల్లో చిన్న స్థలాల్లో ఇల్లు కట్టుకునే పేదలను కూడా వదలకుండా లక్షల రూపాయలు కప్పం రూపంలో వసూలు చేశారని ఆయన ఆరోపించారు. లక్ష్మీ నరసింహ కాలనీలోని ఓ పేద యాదవ కుటుంబం నుంచి దాదాపు డెబ్బై ఐదు వేల రూపాయలు వసూలు చేసిన ఘటనను ఉదాహరణగా పేర్కొన్నారు. గుడిలో అర్చకత్వం చేసే పురోహితులను కూడా వదలలేదని ఆయన ఆరోపించారు. ఇకనైనా కుట్రలు మానేయకపోతే కుషాయిగూడ కాలనీల్లో చాయ్ పే చర్చ కార్యక్రమాలు నిర్వహించి సాక్ష్యాధారాలతో మీ అవినీతి బండారాన్ని బయట పెడతామని సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి హెచ్చరించారు. కుషాయిగూడ డివిజన్ ఏర్పాటు అంశం ఇప్పటికే రాజకీయ వేడి రాజేస్తుండగా ఈ ఆరోపణలపై కార్పొరేటర్ స్పందన ఇంకా రావాల్సి ఉంది. కుషాయిగూడ డివిజన్ ఏర్పాటు అనేది కేవలం పరిపాలనా అంశం మాత్రమే కాదు, స్థానిక రాజకీయాల భవిష్యత్తు నిర్ణయించే కీలక అంశంగా మారింది. ఒకవైపు డివిజన్ ఏర్పాటుతో ప్రజలకు మెరుగైన మౌలిక వసతులు, పాలన దగ్గరవుతున్నాయని వాదిస్తుంటే, మరోవైపు అధికారులు, స్వార్థ నాయకులు తాము పట్టు కోల్పోతామన్న భయంతోనే అడ్డంకులు సృష్టిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా పేదల ఇళ్ల నిర్మాణాలపై వసూళ్ల ఆరోపణలు రాజకీయ విమర్శలకే పరిమితం కాకుండా చట్టపరమైన విచారణకు దారితీసే అవకాశం ఉంది. ఇక చాయ్ పే చర్చ కార్యక్రమాలతో సాక్ష్యాధారాలు బయటపెడతామని హెచ్చరించడంతో ఈ వివాదం మరింత తీవ్ర రూపం దాల్చే సూచనలు కనిపిస్తున్నాయి. మొత్తానికి కుషాయిగూడ డివిజన్ ఏర్పాటు అంశం రాబోయే రోజుల్లో స్థానిక రాజకీయాలను ఏ మలుపు తిప్పుతుందో వేచి చూడాలి.
నువ్వు ఏడికెల్లో వలస వస్తే నెత్తిన పెట్టుకొని మేము ఇక్కడ స్థానికులం కాదని నీకు పట్టం కట్టి నీకు అధికార నిన్ను అధికార పీఠాన్ని ఎక్కిస్తే నువ్వు ఏం చేసినావు అంట, ఈ ప్రాంతానికి ఏం చేసినావు
ఒక కరెంటు డబ్బా కూడా పెట్టలేదు, కరెంటు డబ్బా.
నువ్వు? ఇక్కడ కుషాయిగూడ వెల్ఫేర్ అసోసియేషన్ ఇప్పుడు చక్రియ ఉండు, లేకపోతే మా ప్రభాకర్ ఇటు గాడ ఏదో గల్లీలో మరమ్మతు పనులు చేపిస్తున్నాం అనగానే ఆ ఏఐకి ఫోన్ చేసి చెప్తుందట, ఏ నువ్వు ఆ పనులు చేయొద్దు, నాలుగు రోజులైనాక నేను వస్తే అప్పుడే పని స్టార్ట్ చేయాలి అంటే ఈమె వచ్చి ఆడ నిలబడితే అప్పుడు ఆ పనులు చేయాలన్నాడు. ఇప్పుడు నేనేమంటున్నా, జనరల్గా ఇదేం బాహుబలి సినిమా కాదు, ఆమె ఏమి శివగామిని కాదు, అర్థమైందా? ఇట్లాంటి వాళ్ళు ఈ కుషాయిగూడకు మస్తు మంది వచ్చారు, మస్తు మంది కొట్టుకోపోయారు కూడా, అంటే కనుమరుగు అయిపోయారు. సో కుషాయిగూడ చరిత్ర చూసుకోండి. నేను ఇందాక కూడా మీకు చెప్పిన, కుషాయిగూడ అంటేనే యూనిటీ. అప్పటికప్పుడు నేను చక్రి లేకపోతే నేను ప్రభాకర్ పీక్లు అన్నట్టు కనిపిస్తాను, కానీ నా మీదకి ఎవడైనా వచ్చినా, చక్రి మీదకి ఎవడైనా వచ్చినా, ప్రభాకర్ మీదకి వచ్చినా వాళ్ళు బద్దలు భాషింగాలు అయితే అనే చెప్తున్నా. సో ఇన్ని రోజులు మేము ఎప్పుడైనా పార్టీలకు అతీతంగానే ఉంటాం. జనరల్గా మీరు చూస్తారో లేదో, ఏ ప్రోగ్రామ్ అయినా అన్ని పార్టీలలో కలిసి చేసుకుంటాం, జెండా కూడా గీటే చేసుకుంటాం. సో ఈడ కుషాయిగూడలో రెడ్డి ఎంతనో కుషాయిగూడలో పిట్టలోడు కూడా అంతే. సో మాకు ఈడ రీజనల్ డిఫరెన్సెస్ లేకపోతే క్యాస్ట్ డిఫరెన్సెస్ వేరియేషన్స్ లేవు, మేమంతా ఒకటే, మేమంతా ఒకటే కాబట్టి ఈ కుషాయిగూడ గ్రామానికి ఇంత పేరు. జనరల్ పాత రోజు మీకు అంటే మీరు అందరు చాలా మందికి తెలియకపోవచ్చు, కీసరగుట్ట జాతరకు పోతుంటుంటే కీసరగుట్టలో జాతరలో గిట్ట ఏదైనా గొడవ అయ్యి కుషాయిగూడలో నన్ను కొట్టిరంటే ఈడ ఈడ మొత్తం రాస్తారోకో చేస్తుండే, ఆ బండ్లు దోలాడని బద్దలు అలగొట్టుంటారు. సో అది కుషాయిగూడ యూనిటీ. నేనేమంటా, నువ్వు పని చేస్తావని భావించి మోసపోయిన ప్రజలు కుషాయిగూడ వాస్తవం. సో నేనేమంటా, ఇంకా మోసపోయేది లేదు. ఒకసారి మోసపోతే పాపం అయ్యో పాపం మోసపోయినట్టు, రెండోసారి మూడోసారి కూడా అరే ఇది అవలకు కొట్రా అందుకే ఊరుకుంటూ మోసపోతున్నాడు. సో కుషాయిగూడ ప్రజలు అట్లాంటి వాళ్ళు కాదు, ఖచ్చితంగా రానున్న రోజుల నేను చెప్తున్నా కదా, ఈ ఏరియాలకు ఎంట్రీ కూడా ఉండదు బ్రదర్. కుషాయిగూడ నాశనం చేద్దాం లేకపోతే కుషాయిగూడని విభజించి పాలిద్దామని అనుకునే నాయకులకి కనీసం కుషాయిగూడలకు ఎంట్రీ కూడా ఉండదు. గతంలో చాలా మందికి ఇట్లా దూరంగా దూరం వెళ్ళగొట్టే నాయకులు చాలా మంది ఉన్న పేర్లు ఎందుకు లేదు, మళ్ళీ ఆలస్యకు తీసినట్టు అవుతుంది. సో కార్పొరేటర్ గారు ఇకనైనా ఇంకా ఇకనైనా ఏముంది బాయ్ సాబ్, రెండు నెలలే ఉంది. ఇంకేమే ఇప్పుడు ఆమె ఏమైనా చేస్తే ఈ రెండు నెలలు చేయాలి. సో ఈ ప్రెస్ మీట్ తోటి ఇంకా కుషాయిగూడ నాశనానికే ఆమె ప్రోద్బలం ఉంటుంది కానీ కుషాయిగూడ బాబు కోసం ఏముండదు అని నాకు కూడా తెలుసు. సో ఆ రెండు నెలలు ఆమె మిరాకిల్ చేసే జాదుగర్ ఆనంద్ కూడా కాదు. రెండు నెలల కుషాయిగూడ అంతా ఏ క్లాస్ కుషాయిగూడ కానీ మన ఓకే ఈ పట్టుబడ్డది, జైలు పోయింది. అందరు బాగానే ఉన్నారు భయ్, పైసలు తీసుకున్న వాళ్ళంతా బాగానే ఉన్నారు. ఆ పిల్ల జైలు పోయింది. ఆ పిల్లకి అప్పుడు ఏంది నాకు తెలిసి three four months five months baby ఉంది. సో సరే ఆ పేరు రాలేదు కాబట్టి మనకి సాక్ష్యాలు ఆధారాలు లేవు కాబట్టి మనం మాట్లాడము. కానీ ఇవన్నీ సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి కదా, మా దగ్గర రికార్డింగ్స్ ఉన్నాయి, అందరితో మాట్లాడి అన్ని రికార్డింగ్స్ దగ్గర పెట్టుకునే మాట్లాడుతున్నాం. సో ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా ఇంకేమైనా మాట్లాడకపోతే మాత్రం ఖచ్చితంగా పచ్చిగా అంటే అన్ని పచ్చిగా బయట పెడతాం. ఇక ఇప్పటివరకు చెప్పి చెప్పినట్టు చెప్తున్నాం. అదే అప్పట్లో మహాభారతంలో అంటాడుగా ఇంపిచ్చి ఇంపి అన్నట్టు. సో అట్లా చెప్తున్నాము. గెలుపుకుంటే మాత్రం రేపటి నుంచి అన్ని బహిర్గతమే చేస్తాం. నీకున్న ఆస్తులు, నీ కథ, అసలు నువ్వు వేటికెళ్ళి వచ్చినావు, నీ ఐడెంటిటీ ఏంది, నీకు ఏముండే, ఇప్పుడు ఏముంది, ఇవన్నీ. సో గెలుతక్కు ఇంకే మేము ఇవాళ పాత్రికేయులు అందరినీ పిలిచి దీన్ని బయట ఎందుకు చేస్తున్నాం అంటే ఇది మేం పడ్డ కష్టం, ఇది మా ఊరు. సో మా ఊరి కొట్లాడని మేమే మా భుజస్కంధాల పైన వేసుకొని మేమే కొట్లాడినాం తప్ప దీంట్లో వేరేటోళ్ళ చొరవ ఏమీ లేదు అని చెప్పదలుచుకున్నాం. ఇలా వేరేటోళ్ళ ఇన్వాల్వ్మెంట్ జీరో. సో హీరో అయిదాం అనుకునే వాళ్ళకు మీరు జీరో రా అని చెప్పడానికే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కుషాయిగూడలో ఏం డెవలప్ అయింది అనేది నేను చెప్పే కన్నా మీరు కెమెరాలు పట్టుకుని సందు సందు తిరిగితే తెలిసిపోతుంది. రెండోది నేనేమంటున్నా, నేను పిహెచ్డి చేసిన, నేను మస్తు చదువుకున్నా అని చెప్తాను కదా. సో ఆ మస్తు చదువుకున్న వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం, వాళ్ళు ఏం చేసిరు అనేది. నువ్వు నిజంగా ఇప్పుడు ఇదైతే దాసి దాగేది కాదు కదా. ఇప్పుడు నేను కుషాయిగూడ డివిజన్కి పేరు నా ప్రోద్బలంతో వచ్చిందని ఆమె నేను ఒక వీడియో పెట్టింది. అరే ఏడనన్నా నేనేమన్నా పక్క డివిజన్ కార్పొరేటర్ వచ్చి ఈడ సమ్మెలో పాల్గొన్నది, ధర్నాలో కూర్చుంది, రెండు కిలోమీటర్లు నడిచింది, ఈసీకి ఆమె రిప్రజెంటేషన్ ఇచ్చింది. మరి నువ్వేటు నువ్వు ఇప్పుడు నేను ఏదో ఐదు నిమిషాలు ఇక్కడ నేను ధర్నా చేసి రప్పున పారిపోయినామంటే నువ్వు రాలేకపోయినావు, అరే ఇది కరెక్టే భయ్ ఇది తప్ప అనొచ్చు. మేము నాలుగు గంటలు చేసినాం బ్రదర్, అండ్ నాలుగు రోజులు చేసినాం. నువ్వు ఒక రోజు మిస్ అయినావు, రెండో రోజు అయితే మరి రావాలి కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రాంత సమస్య అంటే ఆ ప్రాంత ప్రథమ పౌరురాలు నువ్వు, నేనే సమస్య అంటే నువ్వేం చేయాలి?
నువ్వు తిక్కలేస్తే రాత్రి నిన్నే అనుకొని పొద్దున్నే ధర్నా టైంకి ఉండాలి. కానీ నువ్వు చెప్తుంది ఏంది, అసలు దీనికి సంబంధమే లేదు. నువ్వు వానవ పేరు చెప్పింది, వాడు పొద్దున్న లేస్తే ఇక్కడ పుష్టి ఏడ పడుతుందా అని పొద్దున్నే లేచి ఐదు గంటలకెళ్ళి తిరుగుతుంటాడు ఆ సిపాయి. తిరిగి ఆడిడ కలెక్షన్ చేసుకొచ్చి వాని ఖర్చుల మందం ఇంత తీసుకొని మిగతాయి అధిష్టానానికి పంపిస్తాడు. మా దగ్గర శివాలయం ఉంటుంది. శివాలయంలో గుడి పంతులు, గుడి పంతులు ఇల్లు కట్టుకుంటే ఎనభై వేలు వసూలు చేసిరా అని అమ్మ, దానికని సిగ్గు చేయటం ఏమైనా ఉంటుందా?
అదే నా ఎనభై గజాల జాగాను.
ఎనభై గజాల ప్లాట్లకు పర్మిషన్ అవసరం లేదు కదా. ఇప్పుడు నేను గొప్ప చెప్తా, మా డివిజన్లో ఎవడన్నా ఇల్లు కట్టుకుంటుంటే సీజ్ ఆపితే అని పిల్లలు వాయగొట్టామని చెప్పినాం. మేము మేము అంటే మేము ఎలక్షన్ మా ఎలక్షన్ ప్రచారమే అది ఉండే. ఇవాళ మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం. నువ్వు కావాలంటే జమ్మిగడ్డ మా ప్రాంతంలో ఏడన్నా తిరుగు, నువ్వు నన్ను అడుగు, నువ్వుతేనే ఇట్లా ఒకటి రాయి ఏమైనా సోమశేఖర్ మనం నీ దగ్గర యాభై దిగిపోయాడు అంటే నీ బద్దలు అనగొడుకుతాడు. సో నేను ఆ కాన్ఫిడెన్స్ నాది. సో ఇక్కడ మా దగ్గర అంటే విభజించి పాలించే ఒక ప్రయత్నం జరుగుతుంది. ఏంది, ఈ పోరలు ఉంటారు కదా, కాలేజ్ పోరలు, ఈ సిస్టమ్ తెలియని పోరలు, అంటే ఊరు ఊరు కట్టుబాట్లు తెలియని పిల్లలు ఉంటారు కదా. జనరల్ ఇప్పుడు చదువుకున్న పిల్లలకి ఊరు ఆ కట్టుబాట్లు ఏం తెలుస్తాయి? ఇప్పుడు నేనున్న నాదో జనరేషన్, చక్రీ ఒక జనరేషన్, ప్రభాకర్ ఒక జనరేషన్, సో ఇట్లా మా మా అందరిది ఒక్కో జనరేషన్. నేను నా కింద జనరేషన్ చెప్తా ఏమన్నా, అరే మనం ఇట్లుంటుండేనా, ఇప్పుడు యాదే తాతుండు, యాదే తాత అని పిలుస్తాము, లేకపోతే ఇంకో అన్న అన్న యాదే అన్న అని పిలుస్తాం, యాదన్న అని పిలుస్తాం. అట్లా మాకు ఆ రిలేషన్స్ ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు నువ్వు సాకులోనువా, గమ్లోనువా, కాపోనువా, లేకపోతే ఇంకోనువా కాదు, ఊర్లో మనకున్న రిలేషన్. ఇప్పుడు చక్రి వాళ్ళు, చక్రి వాళ్ళ మదర్ని నేను ఆంటీ అంటే వాళ్ళ ఫాదర్ నా మామ అంటుంటు. ఇప్పుడు ప్రభాకర్ ఉండు, అప్పుడు వినోదన్న అన్న అని పిలుస్తుంటూ ప్రభాకర్ అదే ఫాలో అవుతుంది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అనిల్ వాళ్ళు ఎవరైనా జనరల్గా ఇప్పుడు బయట ఇవన్నీ ఉంటాయి, కులమత భేదాలు, పార్టీలు, వర్గాలు, ఇవన్నీ బయట ఊర్లు ఉంటాయేమో ఉంటాయి. మా ఊర్లో అయితే ఉన్నాయి నాకు తెలుసు. ఎందుకంటే మా తల్లిదండ్రులు కూడా అది నేర్పలే. ఇప్పుడు ఏదో అగ్రవర్ణానికి చెందినవాడు లేకపోతే అణగజారిన వర్గం వచ్చి వాళ్ళ ఇంట్లో కింద కూర్చునే పాలసీ కుషావడం లేదు. వాళ్ళ డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటే వాళ్ళు తింటారు, ఇక కుషా కూడా కట్టుబాటే అది. సో ఇవాళ కొత్తగా ఈ కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే విభజించి పాలించే ఒక వ్యవహారం నడుపుతారు అనమాట. సో పోర్లను కొందరికి ఏంది, ఇప్పుడు పాకెట్ మనీ పోయి వంద ఎనభై వేలు అడుకొస్తే ఇంకో ఐదు వేలు ఇస్తారు. ఐదు వేల కోసం వాడు అడగడానికి పోతాడు, ఏముంది. అయితే ఆయన గొప్పగా ఏం చెప్తారంటే, నేను అడిగినా నువ్వు చేయి, నేను అడిగినా చెప్పంటే, అరే సన్నాసి నువ్వు అడగకుండా నువ్వు పంపిస్తున్నాయి అరవై వాడు డబ్బులు ఇచ్చింది.
ఇప్పుడు వానికి ఏ అధికారం ఉందని పోయి అడుగుతాడు. వాడు అడిగినా అవతలోడు ఇచ్చినా నువ్వు అడిగితే నీ ప్రోత్బలంతో ఎవడైనా అడిగేది. కానీ నిజంగా సిగ్గుచేటు. ఈ బిఎన్ రెడ్డి దగ్గర ఉంటుంది. ఈ సప్పిడి సీన్ ఉందా? సప్పిడి శ్రీనివాస్ రెడ్డి అని మా దగ్గర ఒక లీడర్ ఉంటాడు. ఆయన పార్టీ ప్రెసిడెంట్. ఆయనకేడ పేరు వస్తుందని ఆయన ఉండే ఆయన ఇంటి చుట్టూ రోడ్లన్నీ ఎంత పాడైనా కానీ రెండు మూడేళ్ళు ఏ పోయి సార్ ఇక్కడ రోడ్లు అంటే మీరు మూసుకోవడం నాకు తెలియదు అని ఆ రోడ్లు ఆపించిన ఘన చరిత్ర ఈ లోకల్ కార్పొరేటర్ ఉంది. దాదాపు మూడు సంవత్సరాలు ఆపారు. అందులో ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని అట్లట్లా కాదురా బాయ్ అని ఆయన ఆ గల్లీ గల్లీ తిరిగినందుకు ఆడ రోడ్లు అయినాయి. ఇలా మళ్ళీ మనం ఈ సిపాయి వస్తుంది, సిపాయి వచ్చి చూసినా ఇవన్నీ నేనే చేయించిన, నువ్వు మూడేళ్ళు ఏం చేసినావు, ఇవాళ నేనే చేసినా అనే సిపాయికి నేను చెప్తున్నా, కుషాగూడకు రా, నీ ఎంబడి మాంది మాత్మలు మస్తు మంది ఉంటారుగా, వాళ్ళందరినీ తీసుకురా, తీసుకొచ్చి కుషాగూడ గల్లీ గల్లీ తిరుగుదాం. నువ్వు ఇక్కడ కుషాగూడలో ఏం పీకి పాకం కట్టిర్రు అనేది ఒకసారి కనిపించేస్తుంది కదా. సో వాడొకడు వీడొకడు కొందరు ఉంటారు ఇక, అదే ఏమైనా తేరే తేరే కాదు మైనే కుష్కియే మైనే తేరే అని ఓవైసీ చెప్తాడు కదా. అట్లా పొద్దున్నే ఆ చిడతలు పట్టుకొని పోతారు, వదినా మీరు ఇలా చేశారు, మీ గురించి అలా అనుకుంటున్నారు ఇలా అనుకుంటున్నారు. నిజంగా ఏమనుకుంటారో అయ్యాలి వద్దే ఇంటే మరి వద్దేకి ఏమైతే చూడాలి. అయితే గీతే ఎవరన్నా చొరవ తీసుకొని ఆ వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ అంటే వాళ్ళ ఇంటి చుట్టూ తిరగమని చెప్పు. ఇంకేమైనా ఉంటే అడుగురానా, వారి గొప్పలు ఏమైనా ఉన్నా అడగండి, లేకపోతే మేమేమైనా తప్పులు చేసినా మమ్మల్ని కూడా అడగండి. మేము మా కుషాగూడ యావత్తు ప్రజానీకం, మా కుషాగూడ వెల్ఫేర్ అసోసియేషన్, ఇక అంతెందుకన్నా ఇక్కడ హనుమంతుని విగ్రహం కడతాం, ముప్పై ఆరు ఫీట్ల హనుమంతుని విగ్రహం కడుతున్నాం. విగ్రహం స్టార్ట్ చేసే రోజు వచ్చింది, నేను అలా చేస్తా ఇలా చేస్తా, నేను అది చేస్తా ఇది చేస్తా అని పోయింది. పోయి ఇప్పుడు వరకు లాపతా. ఆ బోరు కూడా అవే దేవుని కోసం అయిపోయలేరు ఆయన. ప్రతి డివిజన్ లో గవర్నమెంట్ ఇనిషియేటివ్ అది. ఏంటన్నా ప్రతి రెండు దగ్గర మీరు బోర్లు వేసుకోరంటే అది ఎవరు తెలియదు కూడా, మేము మళ్ళీ వ్యతిరేకిస్తున్నామని అప్పటికప్పుడు వచ్చి ఏమో ఆమె షో చేసిపోయింది.
Please like, share and subscribe.